హాయ్ అండి, నా పేరు Aishwarya. Welcome to Aishwarya Story World. ఈరోజు కథ వచ్చేసి అత్త పెత్తనం. చింతలపాటి గ్రామంలో అనన్య ఒక చురుకైన అమ్మాయి, యువతి. తన బలహీనతలను అధిగమించి కుటుంబాన్ని ఎంతో చక్కగా ముందుకు నడిపించాలనుకునేది. కానీ అనన్యకు పెళ్ళైన తరువాత ఆమెకు ఒక సమస్య ఎదురైంది. అత్త సుగంధి పెత్తనం. సుగంధి తన కుటుంబాన్ని తన భుజాలతో మోసేది. తన నియమాల ప్రకారం ఎవరు అధిగమించినా నిలదీసేది. తన కుటుంబాన్ని తన చేతులతో నడిపించాలనుకునే వ్యక్తి. అనన్య కొత్తగా కుటుంబంలో చేరినప్పటికీ ఆమె ఆత్మవిశ్వాసంతో ఉండేది. కానీ సుగంధి ఎప్పుడూ ఆమెను చిన్నచూపు చూస్తూ ప్రతి పని తాను చెప్పినట్టు చెయ్యాలని అనుకునేది. తనకి ఒత్తిడి చేసేది. సుగంధి మాటల్లోనే కాదు, ప్రవర్తనలో కూడా తాను అధికారం చూపుతూ ఉండాలని అనుకునేది. అనన్య ఆలోచనలను నిర్లక్ష్యం చేయడం ప్రారంభించింది. కానీ వెన్నెల పండగ సమీపిస్తున్నప్పుడు అనన్య తనకు తెలిసినట్టుగా కొత్త రీతిలో పండగను చేయాలి అని అనుకుంది. ఆమె పండగలతో కొత్త రకమైన వంటకాలు, రుచికరమైన స్వీట్స్, అలంకరణలు, ప్రత్యేకమైన వంటలు మరియు సమకాలీన సాంస్కృతిక కార్యక్రమాలు చేర్చాలనుకున్నది. అయితే సుగంధి ఈ విషయాన్ని అసూయగా భావించి తన ఇంట్లో ఏ విషయంలో అయినా సరే కొత్త చలనం ఉండకూడదని అనుకుంటుంది. కానీ తను తేల్చి చెప్పేసింది. అనన్య ప్రయత్నించిన ప్రతి ఒక్కసారి సుగంధి అందరికీ చెప్పేది, నా మాటే శాసనం, నా మాటే వినాలి అని చెప్పేది. ఇది మా ఇంటి సాంప్రదాయం కాదు. అనన్య తన ప్రయత్నాలను ఆపలేదు. ఆమె చుట్టుపక్కల వారికి సలహాలు అడిగి, కుటుంబ సభ్యులతో సంభాషిస్తూ తన ఆలోచనలను వివరించడానికి ప్రయత్నించింది. అనన్య స్వభావం ప్రతి ఒక్కరిని అర్థం చేసుకోగలిగిద్ది. దాచిన భావాలను బయటకు తేవడంలో సహాయపడుతుంది. కానీ ఆ కుటుంబంలో ప్రతి ఒక్కరికి తమకు అక్క అక్కసును చెప్పే అవకాశం ఎప్పుడూ లభించేది కాదు. అనన్య వాళ్ళతో ఏ నిర్ణయం తీసుకోవాలన్నా, ఏం మాట్లాడాలన్నా తీరు కొత్త ఆశలు నింపేది. కానీ ఒకరోజు అనన్య తన అత్తగారితో సుగంధితో నేరుగా మాట్లాడాలని నిర్ణయించింది. వారి ఇద్దరి మధ్య ఎప్పుడూ పొలాల మధ్య నడుస్తూ ఎక్కువగా మాట్లాడతారు. ఆ సందర్భంలో అనన్య సుగంధితో తన జీవిత కథను అనన్యకు చెప్పింది. ఆమె తన చిన్ననాటి వయసులో తన కుటుంబాన్ని తన చేతుల మీదతో బాధ్యతలతో తీసుకొని ప్రతి చిన్న విషయాన్ని తానే నిర్ణయం తీసుకుంది. బాధ్యత వహించడం ఎలానో తెలుసుకోవాలని చూపింది. అలవాటు అయిందో వివరించింది. ఆమె ఎప్పుడూ ఈ విధానం గురించి అందరికీ చెప్పేది కాదు. తన కుటుంబం బాగుండాలని భావించి, కానీ అందరికీ ఆ విధంగా ఒత్తిడి తెచ్చిందని అర్థం చేసుకోలేదు. అప్పుడు సుగంధి పండగ రోజు అనన్య ప్రతిపాదించిన కొత్త పద్ధతులను వివరించింది. కొన్ని సంప్రదాయాలలో కలిసి అలిపిరి జరిగింది. ఈ సుగంధి తొలుత కోపంగా ఉన్న కుటుంబ సభ్యులను ఆనందం చూసి తన తప్పును అర్థం చేసుకుంది. పండుగలో ప్రతి ఒక్కరూ పాల్గొని తమ ప్రతిభను ప్రతిపాదించడానికి అవకాశం పొందారు. ఈ ప్రదర్శనలు మాత్రమే కాక కుటుంబ సభ్యులు మధ్య అనుబంధాలు మధ్య మరింత గాఢం అయ్యాయి. ఈ పండుగ మరింత సంతోషాలను నిండి ఉంది. ఆ పండుగ రోజు అనన్య మాత్రమే కాదు, సుగంధి కూడా ఒక ముఖ్యమైన పాఠం నేర్చుకున్నారు. కుటుంబం అనేది దేనికోసమో కాదు, ప్రతి ఒక్కరి అభిప్రాయాలను, మంచి సలహాలను ప్రాముఖ్యత, సాంస్కృతిక బాధ్యత ఇవ్వడం ఎలానో ఉంటుందో ఆమెకు అర్థమైంది.
తన పెత్తనం ఒకవేళ అవసరమే అయినా అది ప్రేమతో ఉండాలని నిర్ణయించింది. ఇలా అనన్య తన చిత్తశుద్ధితో అత్త పెత్తనాన్ని శాంతియుతంగా మార్చింది. అధిగమించి కుటుంబాన్ని తన ఒక ముఖ్యమైన పాఠం నేర్పించింది. కొత్త ఆలోచనలు కుటుంబానికి బలం చేకూరుస్తాయి. ఇలాంటి మంచి స్టోరీస్ కావాలంటే మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి ఫ్రెండ్స్.